జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అక్టోబర్ 2వ తేదీన అతిపెద్ద సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. ఆ గ్రహణంతో ఎవరెవరికి నష్టం, ఆ గ్రహణంలో పాటించాల్సిన నియమాలేంటి, ఆ గ్రహణం వలన ఎవరికి లాభం, అదేవిధంగా అక్టోబర్ 2వ తేదీన మన తెలంగాణ ప్రాంతంలో ఎంగిలి పూల బతుకమ్మ ఆడతారు, అది ఆడొచ్చా ఆడొద్దా అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ వీడియో పెట్టాల్సి వస్తుందంటే, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళల్లో దీని గురించి అతి భయంకరంగా చెబుతూ అసలు ఈ గ్రహణం ఎప్పుడో వచ్చింది 6000 సంవత్సరాల క్రితం, మళ్ళీ ఇప్పుడు వస్తుందని చెబుతున్నారు. వాస్తవానికి మన కలియుగం ప్రారంభమయ్యి 5000 చిల్లర సంవత్సరాలు అవుతుంది. అలాంటిది 6000 సంవత్సరాల క్రితం వచ్చింది అని చెప్పి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో చూడడం జరిగింది. ఈ గ్రహణము అసలు ఎందుకు ఏర్పడుతుంది, ఏ విధంగా ఏర్పడుతుంది అనే విధానాన్ని కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి సంవత్సరానికి 3 నుంచి 4 గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. అది చంద్రగ్రహణము, సూర్యగ్రహణము. సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే దీన్ని మనము రాహుగ్రస్త లేదా కేతుగ్రస్త సూర్యగ్రహణంగా చెబుతాం. అంటే రాహుకేతువులుగా ఎందుకు చెబుతాం? రాహుకేతువులు రెండు కూడా మనకి నెగిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి. సూర్యుడికి చంద్రుడికి మధ్యలో ఆ గ్రహాలు వచ్చినప్పుడు ఆ ప్రభావం అంతా చెడు ప్రభావం ఉంటుంది కనుక మనకి సూర్యుని యొక్క కాంతి తగ్గిపోతుంది. అప్పుడు భూమి మీద మామూలుగానే కాంతి తగ్గిపోయినప్పుడు మనకి ప్రకృతిలో మార్పులను గమనిస్తూ ఉంటాం. ఆ మార్పులను తట్టుకునే విధంగా మనకి జాగ్రత్తలు మన పెద్దవాళ్ళు అందించడం జరిగింది. అక్టోబర్ 2వ తేదీన ఏర్పడే సూర్యగ్రహణం ద్వారా భారతదేశంలో మనకు అది కనిపించే సమయము, దాన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని చెప్పి అంటారు. అయితే ఈ సూర్యగ్రహణం మనకు భారతదేశంలో రాత్రి 9:30 కనిపిస్తుంది. రాత్రి 9:30కు ఏర్పడే సూర్యగ్రహణ ప్రభావం భారతదేశం పైన ఎటువంటి ప్రభావం ఉండదు. ఎందుకు? రాత్రి మనకు సూర్యుడే ఉండడు. ఇది మన భారతదేశంలో తప్ప అది ఏర్పడే దేశాలలో దాని ప్రభావం ఉంటుంది. కనుక భారతీయులు ఎక్కడా కూడా ఈ గ్రహణ నియమాలు పాటించాల్సిన పని లేదు. ఈ గ్రహణం గురించి భయపడాల్సిన పని లేదు. గర్భిణీ స్త్రీలైనా లేదా ఏదైనా రాశుల వాళ్ళకి చెడుందన్నా పట్టించుకోకండి. గ్రహణం కనిపించట్లేదు కనుక అసలు అక్టోబర్ 2వ తేదీన ఏర్పడే గ్రహణ ప్రభావం ఎవరిపైనా ఉండదు. మరి గ్రహణం ఎవరికి చెడు చేస్తుంది అంటే, ముఖ్యంగా ప్రతి ఒక్కరిని నిందలు వేసే వారిపైన, అదేవిధంగా చెడు ఆలోచించే వాళ్ళపైన, చెడు గురించి ఎక్కువగా చేద్దాం చెడు చేద్దాము అని చెప్పి చూసేవారిపైన, ధర్మానికి వ్యతిరేకులపైన, అంటే ధర్మ వ్యతిరేకులు కొంతమంది ఉంటారు. ఆ ధర్మ వ్యతిరేకులపైన గ్రహణ ప్రభావం ఉంటుంది. వాళ్ళని మాత్రమే గ్రహణం పట్టి పీడిస్తుంది. మనం మంచి చేద్దామనుకున్నప్పుడు ఇటువంటి గ్రహాలు ఎన్ని వచ్చినా మనల్ని ఏం చేయవు. కానీ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే చేసేదా.